క్రీస్తునందు ప్రియులైన ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసయ్య నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని మనం క్రమంగా ధ్యానిస్తూ యోబు గ్రంథం రెండవ అధ్యాయాన్ని ముగించాం. ఈ దినం యోబు గ్రంథం మూడవ అధ్యాయంలోనికి ప్రవేశిద్దాం. బైబిల్ వ్యక్తుల గురించి మనం చదువుతున్నప్పుడు, వింటున్నప్పుడు, తెలుసుకుంటున్నప్పుడు మనం ఈ విషయాలు జ్ఞాపకం ఉంచుకోవాలి. అదేంటంటే, బైబిల్లో రాయబడినటువంటి వ్యక్తులందరూ కూడా మన వంటి మనుషులే. వారు ఎదుర్కొన్న పరిస్థితుల్లో వారు కనబరిచినటువంటి ప్రవర్తన కొన్నిసార్లు మనలను మనకే చూపించేదిగా ఉంది. అపోస్తులైన యాకోబు యోబు యొక్క సహనం గురించి పొగుడుతూ ఈ యొక్క మాటలు రాశాడు. మీరు యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి అనే మాటలు ఉన్నాయి. యాకోబు భక్తుడు యోబు గురించి చెప్పడమే కాదు, కానీ యోబు గ్రంథంలో ఒకటి రెండు అధ్యాయాలను చదివినటువంటి ఏ వ్యక్తి అయినా యోబు కలిగి ఉన్న సహనాన్ని గూర్చి ఆశ్చర్యపోతారు. యోబుకు ఎన్నో కష్టాలు వచ్చినా యోబేంటి ఇంత సహనంగా ఉన్నాడు అని ఆ ఆ యొక్క సందర్భాలను చదువుతున్న ఏ వ్యక్తికైనా ఖచ్చితంగా అనిపిస్తుంది. అయితే ఆ విధంగా యోబు సహనం గురించి మనం భావిస్తున్నప్పుడు, ముచ్చట పడుతున్నప్పుడు కూడా మనలో ఈ ప్రశ్న వచ్చే అవకాశం ఉంది. అంతటి సహనపరుడైన యోబు జీవితంలో ఎప్పుడైనా అసహనంగా ప్రవర్తించాడా? అంతటి సహనపరుడైన యోబు జీవితంలో అసహనంగా ఎప్పుడైనా మాట్లాడా అని అంటే బైబిల్ దానికి చెప్పే సమాధానం అవును అని మనకి సమాధానం ఇస్తూ ఉంది. మరలా గుర్తు చేస్తున్నాను, బైబిల్కు ఉన్నటువంటి ప్రత్యేకత ఇదే. ఒక వ్యక్తి యొక్క గొప్పతనం గురించి ఒకవైపు మనకు చెప్తూనే ఆ వ్యక్తి తప్పిపోయినటువంటి సందర్భంలో ఆ వ్యక్తి తప్పిపోయినటువంటి విధానాన్ని అది మరుగు చేయకుండా దేవుడు మన మేలు కొరకు వాటిని రాయించి పెట్టాడు. అతను ఎంత గొప్పోడైనా ఒకవేళ ఏదైనా ఒక విషయంలో తప్పిపోతే దేవుడు ఆ వ్యక్తి గురించి ఆ విషయాలు మరుగుపరిచే ప్రయత్నం చేయలేదు. సహనపరుడుగా పేరు పొందినటువంటి యోబు ఎందుకు అసహనాన్ని ప్రదర్శించాడు? ఏ విషయంలో ఆయన తన అసహనాన్ని ప్రదర్శించాడు? ఆయన కనబరిచినటువంటి ప్రవర్తన మనతో ఏం మాట్లాడుతుంది? ఈ విషయాలను దేవుని వాక్యం నుండి ఆలోచన చేద్దాం రండి. యోబు గ్రంథం మూడవ అధ్యాయం ఒకటో వచనాన్ని చూస్తే, ఆ తర్వాత యోబు మాట్లాడ మొదలుపెట్టి తాను పుట్టిన దినమును శపించెను అని దేవుని వాక్యంలో రాయబడింది. యోబు తనకు కలిగిన శ్రమలను గురించి ఆలోచిస్తూ చాలా కాలం గడిపుంటాడు.
వాటి గురించి రిఫ్లెక్ట్ అవుతూ ఎందుకు ఇలా జరిగింది అనే ఆలోచన చేస్తూ చాలా కాలం గడిపుంటాడు. ఆయన దర్శించడానికి వచ్చినటువంటి స్నేహితులు కూడా ఆయన బాధలను గురించి ఆలోచిస్తూ వారు కూడా ఏడు రోజులు గడిపారు. ఒక్క మాట కూడా యోబుతో వారు మాట్లాడేటువంటి ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే యోబు చాలా బాధపడుతున్నాడు, ఆయన బాధ అత్యధికంగా ఉంది, మనం మాట్లాడి యోబును ఇబ్బంది పెట్టడం ఎందుకన్నట్టుగా మౌనంగా ఉన్నారు. యోబు తన యొక్క బాధలను గురించి, తన శ్రమలను గురించి ఆలోచన చేస్తూ ఉండగా యోబుకి ఎంతో బాధ కలిగి ఉండొచ్చు, ఎంతో వేదన కలిగి ఉండొచ్చు. అయితే తనకు కలిగిన ఆ బాధను, తనకు కలిగిన ఆ వేదనను ఆయన తనలోనే దిగమింగుకొని కొంతకాలం గడిపాడు. కానీ మనం మన యొక్క బాధలను, వేదనలను మనలోనే దిగమింగుకున్నప్పటికీ ఎక్కువ కాలం అట్లా ఉండలేం. ఎంతకాలం దిగమింగుకోగలుగుతాం? దిగమింగుకున్నప్పటికీ ఒక రోజున ఆ బాటిల్ పగిలిపోయినట్టుగా, ఒక్కసారిగా మూత తీస్తే పొంగినట్టుగా మనలో ఉన్నటువంటి భావాలన్నీ బయటకు వచ్చేస్తాయి. యోబు విషయంలో కూడా జరిగింది అదే. యోబు చాలా కాలం తన తాను కంట్రోల్ చేసుకున్నాడు, తన భావాలు బయటికి రానివ్వకుండా మౌనంగా ఉన్నాడు. స్నేహితులు వచ్చి కూడా మాట్లాడకుండా మౌనంగా ఆయనతో ఏడు దినాలు గడిపాడు. అయితే ఈ యొక్క మౌనాన్ని ఛేదిస్తూ యోబు మాట్లాడే ప్రయత్నం చేశాడు. అదే మనం మూడవ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. అయితే చాలా కాలం తర్వాత మనం మాట్లాడేటప్పుడు, ఆ చాలా కాలం తర్వాత మనం మాట్లాడేటువంటి సందర్భాల్లో మనం మాట్లాడే మాటలు ఎలా ఉంటాయా అనే ఆసక్తి ప్రజల్లో ఉంటుంది. ఇతను చాలా రోజుల తర్వాత మాట్లాడుతున్నాడు, చాలా రోజులు మౌనంగా ఉన్నాడు. అంటే ఈ మౌన సమయంలో, మౌనంగా గడిపినటువంటి ఈ సమయంలో, after long time of reflection, చాలా కాలం విరామం తీసుకుని ఒక ఆలోచన చేసుకుని ఎంతో సిద్ధపడి మంచి మాటలు మాట్లాడడానికి, మేలుకరమైన మాట్లా మాటలు మాట్లాడడానికి అవకాశం ఉంది. కాబట్టి ఒక ఆసక్తి వినేవారిలో ఉంటుంది. ఈ మాటలు చాలా కాలం తర్వాత మాట్లాడేటువంటి మాటలు, ఎంతో పరిశీలన తర్వాత మాట్లాడేటువంటి మాటలు, కొంత మౌనం తర్వాత మాట్లాడేటువంటి మాటలు సాధారణంగా లోతైనవిగా ఉంటాయి, మేలైనవిగా ఉంటాయి, ఆలోచింపజేసేవిగా ఉంటాయి. అలా ఉండటము చాలా మంచిది. దావీదు భక్తుని యొక్క జీవితంలో కూడా ఇలాంటి ఒక సందర్భం వచ్చింది. అంటే యోబుకు వచ్చిన కష్టాలు ఆయనకు వచ్చినాయి అని కాదు, కానీ కొంత సమయం మౌనంగా ఉన్నాడు. ఆయన కొంత సమయం మౌనంగా ఉన్న తర్వాత ఆయన మాట్లాడడం ప్రారంభించాడు. అయితే ఆయన కొంత సమయం మౌనంగా ఉన్న తర్వాత మాట్లాడిన సందర్భంలో మంచి మాటలు ఆయన మాట్లాడాడు. కీర్తనల గ్రంథం ముప్పై తొమ్మిదవ కీర్తన ఒకటి నుండి నాలుగు వచనాలను మనం గమనిస్తే, నా నాలుకతో పాపము చేయకున్నట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకుందును. భక్తిహీనులు నా ఎదుటనున్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచు ఉంచుకొందుననుకొంటిని.
నేను ఏమీ మాట్లాడక మౌనినైతిని, క్షేమమును గూర్చి అయినను పలుకక నేను మౌనంగా ఉంటిని. అయినను నా విచారము అధికమాయెను, నా గుండె నాలో మండుచుండెను, నేను ధ్యానించుచుండగా మంట పుట్టెను. అప్పుడు నేను ఈ మాట నోరారా పలికి తిని, యెహోవా, నా అంతము ఎట్లుండినది, నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము, నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొనగోరుచున్నాను. సో తనకు కలిగిన ఇబ్బందిలో, తన విచారాల్లో దావీదు కొంతకాలం మౌనంగా ఉండి దేవునికి ప్రార్థన చేస్తూ ఈ మాటలు ఆయన మాట్లాడాడు. కానీ ఇప్పుడు దావీదు గురించి తెలుసుకున్న మనం, యోబు గురించి ఆలోచిస్తున్న మనం ఇద్దరిని పోల్చి చూద్దాం. చాలా మౌనం తర్వాత యోబు మాట్లాడినప్పటికీ ఈయన మాట్లాడినటువంటి మాటలు దావీదు మాట్లాడిన మాటలాగా లేవు. దావీదు మాట్లాడినట్టుగా మంచి మాటలు యోబు మాట్లాడలేకపోయాడు. యోబు మాట్లాడినటువంటి ఈ యొక్క మాటల్లో ఆయన ఏం చేశాడంటే తన పుట్టుక దినాన్ని శపించాడు. తను పుట్టుక దినాన్ని శపించాడు, తాను పుట్టిన రోజుని శపించాడు. తాను అసలు పుట్టకపోతే బాగుండేది అని అన్నాడు. తన జన్మాన్ని గురించి సంతోషంతో కూడినటువంటి మాటలు తన నోట రాలేకపోయాయి. బాధగానే తన జన్మ గురించి ఆలోచన చేశాడు. తన జన్మ గురించి ఆయన వ్యాకుల పడ్డాడు. ఆయన ఆలోచన ఎలా ఉందంటే, తాను ఇన్ని కష్టాలు అనుభవించడానికి అసలు కారణం తన జన్మే అని ఆయన భావించి తన జన్మదినాన్ని, తన జన్మను ఆయన శపించిన వాడుగా ఉన్నాడు. సాధారణంగా మనం అందరం కూడా మన జన్మదినం గురించి చాలా గొప్పగా భావిస్తాం. నా బర్త్డే వస్తుంది అని చెప్పుకుంటా ఉంటారు కొంతమంది. ఈ సంవత్సరం బర్త్డే పూర్తి అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇయర్ ఎప్పుడు బర్త్డే వస్తుందా అని చెప్పేసి దానికోసం ఎదురు చూస్తూ ఉంటారు, సంతోషంతో దానికోసం ఎదురు చూస్తూ ఉంటారు. కానీ యోబు జీవితంలో మనం గమనిస్తే, యోబు జీవితంలో యోబు దాన్ని ఎలా చూశాడంటే అదొక అశుభ దినం అన్నట్టు భావించాడు. అది మంచి రోజు కాదు అన్నట్టుగా యోబు యొక్క మాటలు ఈ యొక్క వచనంలో మనకు అర్థమవుతున్నాయి. యోబు తన యొక్క పుట్టుక దినాన్ని శపించడము, తన జన్మదినం గురించి చెడుగా మాట్లాడడము, ఇవన్నీ కూడా ఏమాత్రము సమర్థించగలిగినటువంటి విషయాలు కావు, సమర్థించబడే విషయాలు కావు. కష్టాలు అనుభవిస్తున్న విధానాన్ని బట్టి యోబు అలా మాట్లాడాడు. తనకొచ్చిన కష్టాన్ని బట్టి అంటున్నాడు, అసలు నేను పుట్టకపోతే బాగుండేది అంటున్నాడు. కానీ ఒకటి ఆలోచన చేయండి, తాను ఈ లోకములో జన్మించడానికి వెనక ఉన్న మంచి ఉద్దేశాన్ని ఈ మాటలు మాట్లాడే క్రమంలో యోబు పూర్తిగా మర్చిపోయాడని చెప్పొచ్చు. అంటే తనకు కష్టాలు వచ్చినాయి కాబట్టి పుట్టకపోతే బాగుండేది అని అనుకుంటున్నాడు. కానీ కష్టాలు రాకపోతే ఏంటి, తన జీవితం ఎలా ఉండేది? దేవుడు యోబు యొక్క జీవితాన్ని ఒక మంచి ఉద్దేశంతో ఈ లోకంలో అనుమతించాడు. తన తల్లి గర్భాన యోబు జన్మించే విధంగా చేశాడు. ఒక యోబే కాదు, మనందరి విషయం కూడా అంతే. అయితే దాన్ని మర్చిపోయి ఆ మంచి విషయాలను మర్చిపోయి, దేవుడు తన జీవితంలో తనకిచ్చినటువంటి గొప్ప గొప్ప స్థాయినంతటినీ మర్చిపోయి, ఇప్పుడు తనకు కలిగిన బాధను బట్టి దేవుణ్ణి, తన యొక్క జన్మదినాన్ని యోబు శపిస్తున్నాడు. అసలు నేను ఎందుకు పుట్టాను అంటున్నాడు, పుట్టకపోతే బాగుండేది అంటాడు. ఆ మూడో అధ్యాయం అంతా మనం పరిశీలిస్తే పుట్టిన వెంటనే నేను ఎందుకు నేను ఎందుకు చనిపోలేదు అంటాడు. సో ఈ విధ ఇదే విధంగా ఒక సందర్భంలో ఇర్మియా అనేటువంటి ప్రవక్త కూడా ఇలాగే ప్రవర్తించాడు. ఇర్మియా అనే ప్రవక్త, ఇర్మియా గ్రంథం పదిహేనవ అధ్యాయం పదో వచనం చూస్తే, అయ్యో నాకు శ్రమ, నా తల్లి జగడమాడువానిగాను దేశస్థులందరితో కలహించువానిగాను నీవేళ నన్ను కంటివి. వడ్డీకి నేను బదులు ఇయ్యలేదు, వారు నాకు బదులిచ్చేవారు కారు, అయినను వారందరూ నన్ను శపించుచున్నారు. ఇర్మియా గ్రంథం ఇరవై అధ్యాయం పద్నాలుగో వచనం, నేను పుట్టిన దినము శపింపబడునుగాక, నా తల్లి నన్ను కనిన దినము శుభదినమని అనబడకుండునుగాక అన్నాడు. సేమ్ దాదాపుగా యోబు మాట్లాడినటువంటి మాటల్లాగానే ఈ మాటలు ఉన్నాయి. యోబు జీవితంలో కష్టాలు వచ్చినాయి కాబట్టి యోబు ఇలా మాట్లాడుతున్నాడు. కానీ తాను మంచిగా ఉన్నప్పుడు తన జన్మదినాన్ని బట్టి యోబు సంతోషపడి ఉండడా? దేవుడు నాకు మరొక నూతనమైన సంవత్సరం ఇచ్చాడని దేవుడు తనకిచ్చినటువంటి సంవత్సరాన్ని బట్టి ఆయన సంతోషపడి ఉండడా? దేవునికి కృతజ్ఞతలు చెల్లించి ఉండడా? దేవుణ్ణి స్తుతించి ఉండడా? అంటే ఇవన్నీ యోబు చేసి ఉండొచ్చు. తన స్థితి బాగున్నప్పుడు దేవుడు తనకిచ్చిన జన్మను బట్టి, జన్మదినాన్ని బట్టి, తల్లిదండ్రులను బట్టి ఎంతగానో సంతోషించి ఉండొచ్చు, దేవునికి కృతజ్ఞతలు చెల్లించి ఉండొచ్చు, ఆయన్ని స్తుతించి ఉండొచ్చు, శుభదినంగా కూడా ఆ దినాన్ని ఎంచి ఉండొచ్చు. కానీ ఇప్పుడు మాత్రం దాని గురించి ఆయన చెడ్డగా మాట్లాడుతున్నాడు. సో మన యొక్క జన్మదినాన్ని గురించి, మన జన్మను గురించి చెడ్డగా మనం మాట్లాడడాన్ని ఎందుకు ఇలా మాట్లాడతాం అనేది ఆలోచన చేయాలి. ఇప్పుడు ఒక ఒక రకంగా మనం ఆలోచిస్తే పాపములో జన్మించినటువంటి విధానం గురించి ఒకవేళ మనం ఆలోచిస్తూ మనం జన్మించిన దినం కంటే చనిపోయే రోజు, ఎందుకంటే ఆ రోజున పాపం నుంచి సంపూర్ణంగా విడిపించబడేటువంటి దినం అది. ఆ దినం మేలని మనం భావిస్తూ మాట్లాడడము చేస్తే అదొక ఎత్తు, ఒక రకంగా మంచిదే. పాపంలో జన్మించిన విధానాన్ని గురించి ఆలోచిస్తూ నేను జన్మించిన రోజు కంటే సంపూర్ణంగా పాపం నుండి విడిపించబడే దినం మరణ దినం, ఆ మరణ దినం మేలని భావిస్తూ మాట్లాడితే ఒక రకంగా అది ఎత్తు, ఒక రకంగా అది మంచిదే. ఎందుకంటే రోమీయులకు రాయబడిన పత్రిక ఆరో అధ్యాయం ఏడో వచనం, ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం ఒకటో వచనం, ఈ రెండు వచనాలు దానికి సపోర్ట్ చేస్తున్నాయి. రోమాపత్రిక ఆరో అధ్యాయం ఏడో వచనం చెప్తుంది, చనిపోయిన వాడు పాప విముక్తుడని తీర్పు పొంది ఉన్నాడు. అలాగే ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం ఒకటో వచనం చెప్తుంది, సుగంధ తైలం కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణ దినమే మేలు అన్నాడు. సో పాపంలో నేను జన్మించాను, పాప విముక్తినిగా నేను మరణించిన రోజు మారతాను అన్న ఉద్దేశంతో ఈ జన్మదినం గురించి చెడుగా మాట్లాడితే దాన్ని ఒక రకంగా అర్థం చేసుకోవచ్చు. కానీ జీవితంలో ఒక కష్టం కలిగిందని జన్మదినాన్ని శపించడము దేవునితో పోరాటం పెట్టుకోవటం లాంటిదే. ఎందుకంటే నీకు జన్మనిచ్చిన వాడు, మనందరికీ జన్మనిచ్చిన వాడు దేవుడే. జన్మదినం అనే ఒక దినాన్ని ఏర్పాటు చేసినటువంటి వాడు దేవుడే. ఇలా మనం మాట్లాడటం ద్వారా మన స్థాయిని దిగజార్చుకునే వారంగా ఉంటాం. ఇలా మనం మాట్లాడటం ద్వారా సమస్యలు తీరిపోయిన తర్వాత, మన పరిస్థితి కుదుటపడిన తర్వాత, కష్టాలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతాం, ఏది పడితే అది మాట్లాడతాం. కానీ తర్వాత అవన్నీ తీరిపోయిన రోజున మనం విన్న మాటలు, మనం మాట్లాడిన మాటలు గుర్తు చేసుకుంటే, ఎందుకు మాట్లాడానట్ట నేను నేను అలా మాట్లాడకుండా ఉండాల్సిందే అని మనం మాట్లాడిన మాటలను బట్టి సిగ్గుపడే పరిస్థితి కూడా కొన్నిసార్లు ఏర్పడుతుంది. సో ఇలా మాట్లాడడం ద్వారా మన స్థాయి తగ్గిపోతుంది, సిగ్గుపడే పరిస్థితులు కూడా మన జీవితంలో ఏర్పడతాయి. ఒక వ్యక్తి యోబు లాంటి కఠినమైన పరిస్థితుల్లో ఉండాల్సిన అవసరం లేదు. కానీ దేవుని ఉద్దేశాలను బట్టి కానీ, ఆ వ్యక్తి చేసిన పాపాన్ని బట్టి కానీ, ఒకవేళ తాను ఆ పరిస్థితుల్లో ఉండాల్సి వస్తే ఆ స్థితిని బట్టి నేను ఎందుకు పుట్టాను, నా జన్మదినము మంచిది కాదు లేకపోతే అని యోబు మాట్లాడినట్టు జన్మదినాన్ని శపించడం కాదు చేయాల్సింది. ఆ స్థితిని బట్టి మనం ఏం చేయాలంటే దేవునికి మనల్ని మనం అప్పగించుకొని మన పాపాన్ని సరిచేసుకుని రక్షింపబడినటువంటి వారమై దేవుడిచ్చిన రక్షణను భయముతో వణుకుతో కొనసాగించుకుంటూ దీనికి మించిన లోకం అదే పరలోకం. దీనికి మించిన లోకంలో ఇప్పుడు కష్టాలు అనుభవిస్తున్నప్పటికీ, బాధలు అనుభవిస్తున్నప్పటికీ భవిష్యత్తులో సంతోషకరమైన రీతిలో నేను జీవిస్తాను అనేటువంటి ఆశాభావం కలిగి ఆ సంతోషకరమైన జీవితాన్ని జీవించటానికి సిద్ధపాటు కలిగినటువంటి వారమై ఉండాలి. అలా సిద్ధపడినటువంటి వ్యక్తి తన జన్మను గురించి దిగులు పడ్డు, నేను ఎందుకు పుట్టాను అండో. రేపు పరలోకంలో స్థానాన్ని సంపాదించుకున్న రోజున తనకు అర్థమవుతుంది, నేను ఒక మంచి ఉద్దేశంతో జన్మించాను అని తాను అంగీకరించేటువంటి వాడుగా ఉంటాడు. రెండవదిగా మనం గమనిస్తే మరణం తర్వాత జీవితం లేదనుకునే వాళ్ళు, భూమి మీదే ఈ జీవితం ఉంది అని అనుకునేటువంటి వారుగా ఈ మాటలు వింటున్న మీరు ఎవరైనా ఉంటే, మనము కష్టాలు అనుభవిస్తున్నటువంటి సమయంలో ఖచ్చితంగా ఈ మాటలు అంటాం. ఏమంటామంటే కీర్తనల గ్రంథం ఎనభై తొమ్మిదవ కీర్తన నలభై ఏడవ వచనంలో, ఎంత వ్యర్థముగా నీవు నరులందరినీ సృజించి ఉన్నావు అంటున్నాడు కీర్తనకాడు. మనం కూడా అదే మాట చెప్తాం, నన్ను వేస్ట్గా పుట్టించావయ్యా, నా వల్ల ఎలాంటి ఉపయోగం లేదు అని మనం మాట్లాడతాం. మన పుట్టిన దినాన్ని శపించేటువంటి వారంగా ఉంటాం. మూడు, నరకంలో ఉన్నటువంటి వారు, నరకంలో బాధలు పడేటువంటి వారు వారి యొక్క జన్మదినాన్ని శపిస్తారు. అసలు పుట్టకుండా ఉంటే బాగుండేది అని నరకంలో వారు బాధలు పడుతున్నటువంటి సమయంలో భావించేటువంటి వారుగా ఉన్నారు ఉంటారు. అయితే భూమి మీద ఉన్నటువంటి మనం అలా భావించడానికి అలా భావించాల్సిన అవసరం లేదు. ఎందుకని మనం ఇంకా భూమి మీద ఉన్నాం, నరకానికో మన నరకానికి మనం ఇంకా వెళ్ళలేదు. అనగా భూమి మీద దేవుడు మనకిచ్చిన ఈ సమయంలో మన జీవితాన్ని మార్చుకుంటే మన యొక్క స్థితి మార్చబడ్డానికి అవకాశం. సో ఈ పాఠం ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, భౌతిక జీవితానికంటే ఆత్మీయ జీవితానికి విలువ ఇవ్వటానికి మనం నేర్చుకోవాలి. భౌతిక జీవితం కంటే ఆత్మీయ జీవితానికి విలువ ఇవ్వటానికి నేర్చుకోవాలి. మనలో కొంతమంది మన భౌతిక జన్మను శపించి ఉండొచ్చు. నేను ఎందుకు పుట్టాను, ఈ కుటుంబంలో ఎందుకు పుట్టాను, ఈ ఇంట్లో ఈ ప్రాంతంలో ఎందుకు పుట్టాను, ఈ విధంగా ఎందుకు పుట్టాను, ఈ రోజున ఎందుకు పుట్టాను అని ఎన్నో మాటలు మన యొక్క జన్మ గురించి మనం మాట్లాడుండొచ్చు. కానీ ఆత్మీయంగా జన్మించిన ప్రతి ఒక్కరు ఈ విషయాలు ఆలోచన చేయండి. ఆత్మీయంగా జన్మించినటువంటి ప్రతి ఒక్కరూ ఆత్మీయంగా జన్మించుటకు దేవుడిచ్చిన అవకాశాన్ని ఏమాత్రము శపించి ఉండరు. ఈ లోకంలో మనం అనుభవిస్తున్న సమస్యలన్నిటికంటే నూతన జన్మ కలిగినటువంటి వారమై ప్రభువుతో ఉండటం అనేది గొప్ప ధన్యత. కాబట్టి ఈ దినాన్న విన్న మాటలు మనం ఆలోచన చేస్తే, నరకములో ఉండేవారు జన్మదినాన్ని శపించేవారుగా, భూమి మీద మాత్రమే జీవితం అనుకునేటువంటి వారు జన్మదినాన్ని శపించేవారుగా, కష్టాలు అనుభవిస్తున్న కొంతమంది జన్మదినాన్ని శపించేవారుగా, నాలుగు దేవుని ఉద్దేశము ఎరుగనటువంటి వారు జన్మదినాన్ని శపించేటువంటి వారుగా ఉంటారు. ఆ గుంపులో చేరొద్దు. అంతేకాకుండా ఎవరైతే ఈ జన్మదినాన్ని శపించేటువంటి వారుగా ఉంటారో వారు ఆ జన్మదినాన్ని వారు శపించబడి వారు శపించిన విధానాన్ని బట్టి, ఆ విధంగా మాట్లాడిన విధానాన్ని బట్టి సిగ్గుపడే పరిస్థితులు ఒకరోజు వస్తాయి. సిగ్గుపడేటువంటి విధంగా ఆ మాటలు భవిష్యత్తులో అనిపిస్తాయి. కాబట్టి ఆ విధమైన మాటలు తొందరపడి మాట్లాడొద్దు. మరి ముఖ్యంగా నీ జన్ దేవుడు నీకు ఇచ్చినటువంటి జన్మ ఒక ఉద్దేశంతో నీకు ఇచ్చాడు. బై ఛాన్స్ మనం భూమి మీద లేం, అనుకోకుండా మనం ఈ రోజున ఆ రోజున పుట్టలేదు. దేవుని నిర్ణయం అది, దేవుని చిత్తం అది. ఎప్పుడు మన కుటుంబంలోనికి మనం రావాలి, ఏ రోజున మనం జన్మం అవ్వాలి అనేది దేవుని ఉద్దేశం, దేవుని సంకల్పం. సో దేవుడి లోకంలో మనల్ని ఉంచడానికి ఒక మంచి ఉద్దేశం ఆయనకు ఉంది. మంచి ఉద్దేశంతో ఆయన మనలను పుట్టించాడు. సో మనము ఈ లోకంలో జన్మించటం అనేది దేవుడికున్నటువంటి మంచి ఉద్దేశాల్లో ఒకటైనప్పుడు ఆ మంచి ఉద్దేశాన్ని శపించడం అంటే, ఆ మంచి ఉద్దేశాన్ని చెడ్డగా భావించడం అంటే ఇంతకుముందు నేను చెప్పినట్టుగా దేవునితో పోరాటం పెట్టుకోవడం. దావీదు అన్నాడు, నీవు నన్ను కలుగు చేసిన విధం చూడగా నాకు భయమును ఆశ్చర్యమును పుట్టుచున్నది, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అన్నాడు. నేను ఎందుకు పుట్టాను అనలేదు. దేవుడిచ్చిన జన్మను బట్టి దేవుని మనము స్తుతించేటువంటి వారంగా ఉండాలి. ఈ జన్మ వ్యర్థమైందిగా అనుకోకూడదు. ఈ జన్మను మనం శపించకూడదు. వ్యర్థంగా దేవుడు నన్ను పుట్టించాడని కానీ, వ్యర్థంగా నేను బ్రతికానని కానీ లేదా పుట్టించబడ్డానని కానీ భావించటానికి అవకాశం లేని నిర్ణయాలు మనం చేసుకుని ఈ లోకంలో జీవించే ప్రయత్నం చేయాలి. సో దేవుడు మనకిచ్చిన జన్మ ఉద్దేశాన్ని గ్రహించండి. ఎందుకు మనకి ఈ జన్మను దేవుడిచ్చాడు, దాని వెనక ఆయనకున్న మంచి ఉద్దేశాలు ఏంటో గ్రహించి కష్టాలు వచ్చినప్పుడు ఎందుకు నాకు ఈ జన్మ అని మాట్లాడక, అసలు నేను పుట్టకపోతే బాగుండేది, ఎందుకు పుట్టాను అని మాట్లాడక, దేవునికి వ్యతిరేకంగా ఈ సందర్భాల్లో ప్రవర్తించక, దేవుడు మనకిచ్చిన జన్మను బట్టి మనము దేవుణ్ణి స్తుతిస్తూ ఇప్పుడు ఎదుర్కొంటున్న ఈ కష్టాల్లో దానికి కారణం ఏంటో విశ్లేషించుకొని మరలా ప్రభు యొద్దకు వచ్చి మన జీవితాన్ని దిద్దుకొని మనము తిరిగి జన్మించిన అనుభవం కలిగిన వారమై పరలోక రాజ్యంలో ప్రభువుతో సదాకాలం ఉండటానికి మనము సిద్ధపడే వారంగా ఉండాలి. ఒకవేళ యేసయ్యను తెలుసుకోకుండా మరణిస్తే అప్పుడు నరకానికి వెళ్తాం. అప్పుడు ఖచ్చితంగా బాధపడాల్సి వస్తుంది. నేను ఎందుకు పుట్టానా, పుట్టకుండా ఉంటే బాగుండేది, నరకంలో నాకు ఈ వేదనలు లేకుండా పోతాయి అని వేదన పడేటువంటి వారు. అంతేకాకుండా భూమి మీద జీవితం ఉందని ఎవరు భావిస్తున్నారో మీరు కూడా గ్రహించండి. మరణం తర్వాత జీవితం ఉంది. భూమి మీద ఉన్నదే జీవితం కాదు. భూమి మీద కష్టాలు ఉండొచ్చు, వేదనలు ఉండొచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు. కానీ భూమి మీద మనం అను అనుభవించే కష్టాల కంటే, వేదనల కంటే, ఇబ్బందుల కంటే పరలోకంలో ప్రభువుతో సంతోషంగా గడిపేటువంటి జీవితం ఒకటి ఉంది. ఆ జీవితము మనం కలిగి ఉండటానికి భూలోకంలో ప్రయాసపడే వారంగా ఉండాలి. అంతే, అలా ప్రయాసపడుతూ దేవునితో సహవాసం చేయాలి తప్పితే మన జన్మదినాన్ని శపిస్తూ దేవునికి దూరం అయిపోయే జీవితాలు ఏమాత్రం కలిగి ఉండకూడదు. ప్రభు మీతో మాట్లాడితే ఈ మాటల ద్వారా దేవుని సన్నిధిలో మనల్ని మనం ఆయనకి అప్పగించుకునే ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, మీరు మాకు ఇచ్చిన జన్మను బట్టి, జీవితాన్ని బట్టి స్తుతిస్తాము. మా జీవితంలో ఒక ఉద్దేశం కలిగి ఈ లోకంలోకి మమ్మల్ని అనుమతించారు. మేము మా జీవితాల్లో మీ ఉద్దేశాలు గుర్తెరిగి నడుచుకునే వారంగానే ఉండాలి. కానీ మీ ఉద్దేశాలకు మీ ఉద్దేశాలకు భిన్నంగా, మీ ఉద్దేశాలకు వ్యతిరేకంగా మా ప్రవర్తన ఏమాత్రము ఉండకుండా జాగ్రత్త పడినట్లు సహాయం చేయండి. మరి ముఖ్యంగా మేము సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి రోజున, ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి రోజున మా నోటితో తొందరపడి ఏవో ఏవో మాటలు మాట్లాడతాం, అసహనంగా మాట్లాడతాం. ఆ మాటల్లో ఎన్నో దోషాలు ఉంటాయి. ఆ మాటల ద్వారా, ఆ మాటలను బట్టి నీకు కోపం రేపే వారంగా ఉంటాం. ఆ మాటలు మాట్లాడినందుకు మేమే ఒక రోజున సిగ్గుపడేటువంటి విధానంలో ఉండాల్సిన పరిస్థితులు తెచ్చుకుంటాం. ఆ మాటల ద్వారా మీ మంచి ఉద్దేశాలను చెడ్డ ఉద్దేశాలుగా మలిచే వారంగా, ఆ మాటల ద్వారా మీరు ఏదైతే మాకు మంచిది అని ఇచ్చారో దాన్ని మేము మంచిది కాదన్నట్టు భావించే వారంగా ఇంతకు ముందు మా మాటల ద్వారా ఉండి ఉంటాం. మమ్మల్ని క్షమించండి. ఆ విధంగా మేము జీవించిన విధానాన్ని బట్టి క్షమించండి. యోబు జీవితం మా ఎదుట ఉంచి మాతో మీరు హెచ్చరిస్తూ మాట్లాడుతున్నారు. ఈ విషయాలు మేము సరిచేసుకుని దేవా నరక పాత్రులం అయ్యే వారంగా, భూమి మీదే జీవితం అని భావించేటువంటి వారంగా కాక మా జీవితంలో ఈ యొక్క లోకం విడిచినప్పటికీ పరలోకంలో ఒక సమయం, పరలోకంలో నీతో పాటు గడిపే జీవితం ఒక జీవితం ఉందని గుర్తెరిగి ఈ జీవిత ఇప్పుడు మీ ఈ లోకంలో మీరు మాకు ఇచ్చిన ఈ జన్మను శపించక, జన్మదినాన్ని శపించక మీ ఉద్దేశాలు గ్రహించి కొనసాగుటకు సహాయం చేయండి. నీతో పాటు సదాకాలం ఉండటానికి మేము సిద్ధపాటు కలిగిన వారంగా ఉండటానికి సహాయం చేయండి. ఈ మాటలు విన్నవారిలో ఏ ఒక్కరు కూడా ప్రభువా నరక పాత్రులు కాకుండా వారి జీవితాలను చక్కదిద్దుకోవటానికి సహాయం చేయమని, వాక్య ప్రయాణంలో మాకు ఇంకనూ తోడయండి, అనేకమైన ఆత్మీయ సత్యాలతో మమ్మల్ని బలపరచమని యేసయ్య నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడయండి. మీ జన్మలో దేవునికున్న ఉద్దేశాన్ని గుర్తించి ఆయన కోరుకున్న రీతిలో కొనసాగుటకు సహాయం చేయనుగాక. ఆమేన్.